గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా, పులగుట్టపల్లి గ్రామం. ఈ సీమోడిస్ మెరివాస్ డియో అనేది మనకి రైతుకి ఏ విధంగా అయితే మనకి అనుకుంటామో, పైరు ఎలా ఉండాలో, కాపు ఎలా రావాలో, సెట్టింగ్ అనే దానికోసం మనకి ఈ రెండు కొట్టడం వల్ల మనకి మంచి ప్రయోజనకరంగా ఉండదు మనకు. అందులో వచ్చేసి ప్లస్ ఏమంటే మన మెరివాస్ డియోస్ కాయకుళ్ళ తీగలకు కానీ, మచ్చ తీగలకు కానీ, మనం ఆకు కొమ్ము తీగలకు కానీ, అంటే బూడిదకు కూడా బాగా పనిచేస్తుంది ఇది. అన్ని రకాలుగా, అన్ని విధములుగా మన క్రాప్ కానీ మిరపకి మంచి ఉపయోగకరమైన మందు ఇది మెరివాస్ డియోస్. అందులో సిమిటోస్ వచ్చేసి కూడా ఇది కూడా మనకి పచ్చ పురుగు కానీ, దోమకు కానీ, మనకి అన్నిటికీ కొన్ని ట్రిప్స్కి, మన కింద ముడత, పై ముడత, ఎర్ర నల్లికి కానీ ఈ సిమిడియోస్ అనేది మంచి ఉపయోగకరమైన మందు కాబట్టి మనకు ఈ సింజెంటా వాళ్ళు మనకు అందుబాటులోకి తీసుకొచ్చినారు. అందులో రైతుకు కూడా ఇవి వచ్చిన తర్వాతే మనకి పైర్లు కూడా పండించుకోగలుగుతున్నాము. ఈ సింజెంటా కంపెనీ వాళ్ళ ద్వారానే ఎక్కువ శాతం రైతులు కూడా ఎక్కువ మొగ్గు చూపేది కూడా మన సింజెంటా. ప్రతి రైతు, ప్రతి పెట్టిన మిరప పెట్టిన రైతు అయితేనేముంది, మన మొక్కజొన్న అయితే ఏముంది, ప్లస్ టమోటా కూడా ఏ దానికైనా కూడా మనకి కాయ సైజ్ కానీ, షైనింగ్ కానీ అన్ని విధాలుగా మనకి సహకరిస్తుంది మందు.
పూత నిలబడడం కానీ. ఎన్ని రోజులు స్వామి పైరు?
కరెక్ట్ మన 2 నెలలు చేసాం.
2 నెలల పైరు.